స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, ఏ బిడ్డలైతే సమస్యలతో అయితే పోరాడుతున్నారో తండ్రి, పరిశుద్ధాత్ముడా, వరకున్న ప్రతి సమస్యలన్నిటి నుంచి విడుదల తండ్రి. ఆర్థికపరమైన ప్రతి సమస్యలకు విడుదల తండ్రి. కుటుంబ పరంగా నన్ను బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఏ బిడ్డలైతే గర్భఫలం లేకనైనా బాధపడుతున్నారో వారి జీవితంలో గర్భఫలం దయచేతండి. గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీ దయచేయండి. డెలివరీ అనంతరం తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఉండేలా నీ కృపను కుమ్మరించండి. చంటి బిడ్డల చుట్టూ నీ కంచి వేతండి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచే. వృద్ధాశ్రమంలో ఉంటున్న బిడ్డలకు నీ శక్తిని, నీ బలము దయచేతండి. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకు నీ సంపూర్ణ స్వస్థత విడుదల దయచే. ప్రతి కుటుంబంలో నీ కృపను కుమ్మరించండి. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డల పక్షాన నీ కార్యం జరిగించండి దేవా. నేను ఈ బిడ్డలైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు వారికి ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడిపించండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం తెచ్చే తండ్రి. నేను వివాహం కుదరక బాధపడుతున్న బిడ్డల జీవితంలో వివాహం కుదరడానికి నీ మార్గంలో తెరవండి తండ్రి. ఏ బిడ్డలైతే స్థలాలు, ఇల్లులు నేను అమ్ముకోవాలని ప్రయత్నిస్తున్నారో తండ్రి, ఆ బిడ్డల పక్షాన నీ కార్యం జరిగించండి. స్థలం అమ్ముడైపోవడానికి నీ మార్గాలు తెరిచి నీ కార్యం జరిగించండి. వారి పక్షాన్ని కార్యం జరిగించి ఆ స్థలం అమ్ముడైపోయి వరకు నా ఆర్థిక ఇబ్బందులు తీర్చుకోవడానికి నీ మార్గంలో తెరవండి. ఏ బిడ్డలైతే కోర్టు కేసులతో బాధపడుతున్నారో కోర్టు సమస్యల నుంచి నీ విడుదల దయచేతని. బిడ్డలకున్న ప్రతి విధమైన కోర్టు సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేతండి. నేను ఏ బిడ్డలైతే నేను విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారో తండ్రి, విదేశాలకు వెళ్ళడానికి నీ మార్గంలో తెరవండి. వీసాల విషయంలో కూడా నీ కార్యం జరిగించండి తండ్రి. నైనా పరిశుద్ధాత్ముడానికి స్తుతులు స్తోత్రములు తండ్రి. ప్రతి బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. స్కూల్కి వెళ్తున్న బిడ్డలకి, కాలేజీకి వెళ్తున్న బిడ్డలకి నీ కాపుదల దయచండి. బిడ్డల ప్రయాణంలోనూ తోడుగుండండి తండ్రి. బిడ్డల చుట్టూనే కంచివేతని. ఏ బిడ్డలే ప్రయాణం చేస్తున్నా బిడ్డల ప్రయాణంలోనూ తోడుగుండండి తండ్రి. నూతనంగా తలపెట్టిన ప్రతి పనిలో నీ కృపను కుమ్మరించండి తండ్రి. బిడ్డలు చేస్తున్న ప్రతి పనిలో ఆటంకాలన్నీ కొట్టివేసి బిడ్డల జీవితంలోని మార్గంలో తెరవండి. బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. గృహాలు లేని బిడ్డల జీవితంలో గృహం కట్టుకోవడానికి నీ సహాయం దయచేతండి. ప్రతి కుటుంబంలో నీ కృపను కుమ్మరించండి. ప్రతి బిడ్డల్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా నీ మేలులతో నింపమని కృపని కాపుదల ప్రతి బిడ్డలకి దయచేయమని, ప్రతి కుటుంబంలో నీ శాంతి, సమాధానం, ఐక్యతను దయచేయమని, ప్రతి కుటుంబంలో నీ కృప వెంబడి కృపను దీవించండి తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్న అవసరతలు తీర్చండి తండ్రి. ప్రతి బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడుదలిచ్చి నీ మార్గాలు తెచ్చి నీ సహాయం తెచ్చమని, అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకు నీ సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయమని, ప్రతి ఒక్క బిడ్డని నీ అగ్నిహస్తాలకు అప్పచెప్తూ నీ కృపని కాపుదల దయచేయమని, ప్రతి బిడ్డల్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చమని కొద్ది ప్రార్థనని పాసం తెచ్చుకొని త్వరలో దయచేయమని జడని యేసుక్రీస్తు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.